దాచేపల్లి పట్టణంలో పరవళ్లు తొక్కుతున్న నాగులేరు హర్షం వ్యక్తం చేస్తున్న పట్టణవాసులు. ఇక పూర్తి సమాచారం మేరకు రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు దాచేపల్లి వద్ద నాగులేరు వాగు శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో పరవళ్లు తొక్కుతూ ప్రవహించింది. నాగులేరులో భారీ జల ప్రవాహాన్ని చూసి ప్రజలు పులకింతకు గురయ్యారు. అలానే వేసవి తీవ్రత కారణంగా నాగులేరు ఎండిపోవడంతో ప్రజలు తాగునీటి అవసరాలకు ఇబ్బందులు పడగా ఇటీవల సాగర్ జలాలను నాగులేరుకు విడుదల చేసిన విషయం తెలిసిందే. అలానే పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మరియు మాచర్ల నియోజకవర్గం కారంపూడి నల్లమల్ల అడవి ప్రాంతంలో రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో నాగులేరు విస్తరించి ఉంది.